ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. అంటే ఈ టైంలో ఎక్కడికి బయలుదేరారని చూస్తున్నారు కదా, నరసింహస్వామి వారి టెంపుల్కి బయలుదేరాను, యాదగిరి గుట్ట. ఇక్కడ నుంచి అరవై మూడు కిలోమీటర్లు చూపిస్తుంది ప్రస్తుతం నేనున్న ప్లేస్ దగ్గర నుంచి. సో అంటే గూగుల్ టైం అయితే ఫోర్టీన్ అవర్స్ చూపిస్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఎండ మాత్రం అదిరిపోతుంది ఈ టైంలో. ఫస్ట్ టైం అనమాట, అంటే బై వాక్ ఇంత డిస్టెన్స్ వెళ్ళడం. అంటే సిక్స్టీ కిలోమీటర్స్ నాకు ప్రస్తుతం చాలా ఎక్కువ, అంటే అలవాటు లేదు కదా. నేను మొత్తం అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు, సెల్ఫీ స్టిక్ కానీ ఎక్కడ స్టే చేయాలి ఒక క్లారిటీ అనేది లేదు. వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో రెడీ అయిపోయి ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. సో సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో తెలీదు. ఈ ఎండ దెబ్బకి మధ్యలోనే పడిపోతానా లేకపోతే ఎక్కడ దాకా వెళ్తానా అని చూడాలి. ఈ ఎండకి మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. నాకైతే మరీ అంత ఇబ్బందిగా ఏం లేదులేండి, నేను ఎంజాయ్ చేస్తున్నా నడవడం, నాకు అలవాటే. కాకపోతే సిక్స్టీ కిలోమీటర్స్ నడిచిన తర్వాత ఫీలింగ్ ఎట్లా ఉంటుంది అనేది చూసుకోవాలి. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకోవాలి. సో కొంచెం ఎక్కువ వైడ్ రేంజ్ వస్తుంది కదా కెమెరా. నాకు తెలిసి డిస్టర్బెన్స్లో మీకు వాయిస్ కూడా అంత క్లారిటీగా వినిపించకపోవచ్చు, అందుకే కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా. మళ్ళీ నావిగేషన్ చూడాలి. సో ఎందుకంటే మనకి ఏదన్నా దారి తప్పి వెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ తొందరగా రిటర్న్ తీసుకోవడానికి మనది బైక్ కూడా కాదు కదా, బై వాక్ కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ మొబైల్ కనుక మనసు ఎండ తిట్టుకుంటుంది. మొబైల్ ఇట్లా పెట్టాలన్నా భయం వేస్తుంది అనమాట ఒకసారి, ఎవడొచ్చి ఎత్తుకుపోతారో అని అర్థం కావట్లా. జంతువులతో కన్నా ఒక్కోసారి మనుషులతోనే ఎక్కువ బాధ అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఘోరంగా ఉంది ట్రాఫిక్ మాత్రం. ఇప్పుడే కొంచెం తక్కువైంది.
నాలుగు కిలోమీటర్లు నడిచింది. ఆల్మోస్ట్ ఎనర్జీ మొత్తం అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ National Institute for Empowerment of Persons with Intellectual Disabilities, ఈ కాలేజో యూనివర్సిటీ డాక్యుమెంటరీ ఫిలిం తీసినట్టుంది, ఇంచు బై ఇంచు వదలకుండా. మళ్ళీ ఒకసారి మ్యాప్ చూస్తే బెస్ట్, లేకపోతే బిస్కెట్ అయిపోద్ది మొత్తం. ఇక్కడ నుంచి two point four kilometres straight route చూపిస్తుంది. ఈ ఎండలో కూడా చూడండి, చిన్న చిన్న వ్యాపారస్తులు ఎంత బాగా కష్టపడుతున్నారు. ఇష్టమైన పని చేస్తే అందులో ఎంత కష్టం ఉన్నా మనకి పెద్ద ఇబ్బంది అనిపించదు. ఇష్టం లేని పనిలో ఎంత కష్టపడ్డా మనశ్శాంతి కష్టమే. షూ తీసుకున్నట్లయితే బాగుండేది, బయట చెప్పాలు వచ్చేస్తున్నాం. నాకు తెలిసి నేను గుడి దగ్గరికి వెళ్ళేసరికి రేపు మార్నింగ్ అవుతుంది అనుకుంటా. అంటే మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తుంది, ఎందుకంటే మిషన్ కాదు కాబట్టి.